ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సంక్షోభంకి వచ్చింది. సీఎంను మారుస్తారని చర్చ జరుగుతుంది. అదేవిధంగా అటువైపు చూసుకుంటే బీజేపీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి ఒక్కొక్కరికి 100 కోట్లు ఆఫర్ చేసినట్టు సీఎం సిద్ధరామయ్య చెప్పారు. నిజంగా బీజేపీ అక్కడ ఆ రకంగా ఏమైనా ఆపరేషన్ స్టార్ట్ చేసిందంటారా?
చేయొచ్చు, ఎందుకంటే చేశారు కదా. మహారాష్ట్రలో గవర్నమెంట్ కూలగొట్టారు, పంజాబ్లో గవర్నమెంట్ కూలగొట్టారు. అది భారతీయ జనతా పార్టీకి అది అధర్మము ధర్మం అని కాదు, అధికారంలో ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. ఏ పద్ధతి అయినా సరే అనేటువంటిది ఒకటి ఉంది. ప్రిన్సిపల్డ్గా పార్టీ ఉంటే అది వేరే విషయం. కనుక ఇప్పుడు తప్పకుండా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కూలగొట్టాలని అనుకుంటారు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ బలంగా లేదు అనేది ఉత్తర భారతదేశానికి తప్పకుండా అది వైడ్గా ఉంది. ఎందుకు పార్టీ జాతీయ పార్టీ అయినప్పుడు మొత్తం దక్షిణ భారతదేశంలో అది అధికారంలోకి వచ్చింది ఒక కర్ణాటకలో, అక్కడ కూడా అధికారం కోల్పోయింది. ఇప్పుడు తెలంగాణలో వస్తామని వాళ్ళు అనుకుంటున్నారు, తెలంగాణలో అధికారంలోకి రాలేదు. ఇప్పుడు కేరళ, తమిళనాడులో అయితే వాళ్ళకి ఎంట్రీ పాయింట్ కూడా దొరకడం చాలా కష్టం. కనుక సౌత్ ఇండియాలో ఇప్పుడు ఆంధ్రాలో కూడా వాళ్ళంతగా వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. కనుక కర్ణాటకలో వాళ్ళ బేస్ ఉంది, అంటే మిగతా రాష్ట్రాలు కాకుండా కర్ణాటకలో బేస్ ఉంది. పార్టీ పవర్ను కోల్పోయింది. ఎన్నికలు పోయి పార్టీ అంటే అధికారం ఉండేటువంటి బీజేపీ ఓడిపోవడం అనేది అది భారతీయ జనతా పార్టీ ఊహించలేదు. ఎందుకంటే వాళ్ళు అధికారం వస్తుంది అనుకుంటే వచ్చిన రాష్ట్రంలో అధికారం పోయింది అనేది అవుతుందో అది ఉత్తరప్రదేశ్లో మొన్న పార్లమెంట్లో జరిగిన ఎన్నికలు కానీ కర్ణాటకలో కానీ వాళ్ళు కొంత షాకింగ్గానే ఉన్నాయి. కనుక నేను వాటి పనులు చేస్తారు అంటే ప్రజలు కూడా నమ్ముతారు. ఒకవేళ నిజంగా చేయకున్నా చేసేటువంటి ఒక అవకాశం ఉన్నది అనేది అయితే ప్రజల్లో విస్తృతంగా ఉంది. కనుక ఇది కర్ణాటకలో అటు అంటున్నారు ఇటు అంటున్నారు. ఈయన సిద్ధరామయ్య ఏదో ఖరాబ్ చేశాడు, ప్లాట్స్ కొన్నాడు అది అని ఆయన మీద పెట్టారు. ఇక శివకుమార్ మీద అయితే మొదటి నుంచి ఆయన మీద ఆరోపణలు ఉండనే ఉన్నాయి. యడ్యూరప్ప మీద విపరీతంగా ఆరోపణలు ఉన్నాయి, అందుకని ఆయన ముఖ్యమంత్రి కూడా తీసేయవలసి వచ్చింది. కానీ ఆయన సామాజిక వర్గం చాలా బలంగా ఉంది. కనుక ఇది కర్ణాటకలో ఈ ట్రయాంగులర్ ఫైట్ ఏదైతుందో, అంటే ఇప్పుడు ఈయన తీసుకుపోయి ఆయనను మినిస్టర్ చేసుకూర్చున్నారు. ఒక కాలంలో మరి ఆయన ప్రైమ్ మినిస్టర్ కూడా అయ్యాడు కర్ణాటక నుంచి.
కనుక ఈ అనిశ్చిత అనేది వాళ్ళ భారత రాజకీయాల యొక్క క్యారెక్టర్ అయిపోయింది. ఎప్పుడు ఏ పార్టీని ఎవరు కొలగొడతారు, ఏ ఎమ్మెల్యే ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడు అనేటువంటి ఏదైతుందో, ఒక కాలంలో ఒక రాజకీయ పార్టీ నుంచి వదిలిపెట్టిపోవడం అనేది మనం ఊహించనటువంటి విషయం. నెహ్రూ గారి కాలంలో కాంగ్రెస్ వదిలిపెట్టిపోయారు. అటువంటిది జరగడం ఏదో ఉంటే వాళ్ళ ఐడియాలజికల్ డిఫర్ అయ్యి వెళ్తే వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, కానీ డబ్బుల ప్రాధాన్యత పెరగడం. నేను అందుకని మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదైతుందో అది పారిశ్రామికవేత్తల్లా కాదు. ఒక టాటా ఉన్నాడు అనుకోండి, టాటా వాడు ఏ పని అంటే ఆ పని చేయడు. కొన్ని విలువలు ఉంటాయి. పరిశ్రమలు నడవాలంటే లేబర్ను మేనేజ్ చేయాలి. ఈ రియల్ ఎస్టేట్ ఏముంది, రియల్ ఎస్టేట్ వాళ్ళ పని ఎట్లుంది అంటే భూములు కొనడం, భూములు అమ్మడం. దీంట్లో వీళ్ళు చేసే కష్టం ఏమి ఉండదు. కొన్ని డబ్బులు ఉంటే చాలు, చోటు భూమి కొంటాడు, మళ్ళీ సంవత్సరంలో భూమి ధర పెరుగుతుంది, అదే అమ్ముకుంటాడు, దాంట్లో కొన్ని కోట్లు వస్తాయి. దీంట్లో విలువలు ఏమున్నాయి, దీంట్లో శ్రమ ఏముంది, దీంట్లో ఏం కష్టం ఏమైనా ఉందో? ఒక పరిశ్రమ నిర్మాణం చేసిన పారిశ్రామికవేత్తకి భూములు అమ్ముకొని భూములు కొనేవాడికి ఎంత తేడా ఉంటుంది? ఇది చాలా ఈజీ మనీ, కష్టపడకుండా వచ్చేటువంటి డబ్బులు. కనుక అటువంటి వాళ్ళకి జీవితంలో కొన్ని విలువల్ని, కొన్ని విశ్వాసాలని, ఒక పొలిటికల్ డిసిప్లిన్ని కాపాడాలి అనేటువంటి క్యారెక్టర్ ఉండడం చాలా కష్టం. నేచర్ ఆఫ్ the క్లాసే చాలా మారింది. కనుకనే కర్ణాటకలో కానీ మీరు ఇది చర్చ జరుగుతుందో, ఈ చర్చ ప్రజాజీవనంలో రాజకీయాల్లో విలువలు పోయాయి, రాజకీయ నాయకులు అవకాశవాదులు అనేటువంటి ప్రజల్లో ఒక విస్తృతమైనటువంటి నమ్మకం వచ్చింది.
ఓకే.
ఏది చెప్పినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి కూడా ఉంది అసలు ఇప్పుడు.
ఓకే.